అందరికీ శుభోదయం. మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మనిషి జీవితంతో ముడిపడిపోయిన ఒక పెద్ద సమస్యకి పరిష్కారాన్ని తెలుసుకోబోతున్నాం. అదేంటో తెలుసా? అప్పు. మనిషి జీవితంలో దేన్నైనా అధిగమించేసేయగలను అనుకుంటూనే కష్టాల కడలిలో పడే బ్రతుకుని ఈదుతూ ఉంటాడు. అప్పు చేయటానికి కారణాలు ఎన్నో. పిల్ల పెళ్ళని, ఇల్లు కట్టుకున్నామని, వాహనాలు కొనుక్కున్నామని, స్థలాలు కొనుగోలు చేశామని కొంతమంది వాళ్ళ దర్జాలకి, దర్పాలకి, లగ్జరీలకి, అనవసరమైనటువంటి ఖర్చుల కోసమే ఎక్కువగా అప్పులు చేసేవాళ్ళున్నారు ఈ లోకంలో. అలాంటి అప్పు చేసి ఆ అప్పులు తీరక బాధలు పడే వాళ్ళకి నేనిప్పుడు ఒక రెమెడీ చెప్పబోతున్నాను. కోటి రూపాయల అప్పు ఉన్నా సరే నేను చెప్పే ఈ రెమెడీ చేస్తే ఆ అప్పు ఇట్టే తీరిపోయే మీరు ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉంటారు. ఆ రెమెడీ ఏంటో తెలుసుకోబోయే ముందు మీరు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ ఇన్ఫర్మేటివ్ వీడియోని మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయటం మర్చిపోకండి. మరి వీడియోలోకి ఆలస్యం చేయకుండా వెళ్ళిపోయి ఆ రెమెడీ ఏంటో తెలుసుకుందామా? మనిషిగా మనం పుట్టినప్పుడే మన కర్మఫలాన్ని నిర్ణయిస్తాడు విధాత అయిన ఆ భగవంతుడు. మన జీవితంలో మనం కోటీశ్వరులకు పుట్టాలా, మిడిల్ క్లాస్లో పుట్టాలా, పేదరికంలో పుట్టాలా అన్నది దైవేచ్ఛ. కష్టపడి కష్టార్జితంతో పైకి రావటం గొప్ప విషయం. అలా వచ్చే వాళ్ళకి ఆ భగవంతుడి దీవెనలో మన చుట్టూ ఉండేటటువంటి పంచభూతాలు, నేచర్ కూడా సహాయపడతాయి. యూనివర్సే మనకి హెల్ప్ చేస్తుంది. అది మర్చిపోయి చాలామంది సుఖాలకి, భోగాలకి, విలాసాలకి, లగ్జరీలకి అలవాటు పడి పులిని చూసి నక్క వాతలు పెట్టుకుందన్నట్టుగా ఎదురింటి వాళ్ళు మూడంతస్తుల ఇల్లు కట్టుకున్నారనే, మన బతుకు అద్దింట్లోనే గడిచిపోతోందని అప్పు చేసి మరీ ఇల్లు కట్టుకుంటారు. ఆ తర్వాత ఆ అప్పులు తీర్చలేక, ఆ అప్పుల వాళ్లతో మాటలు పడలేక ఒకవైపున పరువు పోయి, దానితో పాటు ఇన్నేళ్ల జీవితంలో మాట పడని మనం నానా మాటలు పడుతూ ఆ అప్పులకి వడ్డీలు కట్టుకోలేక నరకాన్ని అనుభవిస్తూ మనం గొప్ప పనే కదా చేశాం, ఎవరూ గుర్తించట్లేదేంటి మన్నే అనే బాధే మిగిలిపోతుంది మన జీవితంలో. మన స్తోమత ఎంతైతే ఆడపిల్లకే అంతలోనే సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చెయ్యరు కొంతమందే. కట్నం తీసుకునేవాడు గాడిద, ఇచ్చేవాడు అడ్డగాడిద. అలా కట్నాలు తీసుకోవటం, ఇవ్వటం, లాంఛనాలు ఇవ్వటం, తీసుకోవటం తప్పు. అలా కాకుండా పెళ్ళిళ్ళు జరిగి సుఖంగా ఉన్నవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. డాబు సరికి పోయే ఎవరో ఎదుటి వాళ్ళు కోటి రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తే మనం యాభై పెట్టైనా చెయ్యొద్దా అనే దాంతో అప్పులు తెచ్చి వడ్డీల గురించి ఆలోచించకుండా ఎంతోమంది ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేసి నష్టపోయిన వాళ్ళు, ఇల్లు కట్టి నష్టపోయిన వాళ్ళు, అప్పులు తెచ్చి ప్రాపర్టీలు కొన్నామని చెప్పుకునే వాళ్ళు, కార్లు కొన్నామని, బళ్ళు కొన్నామని ప్రతిదానికి అప్పులతోనే జీవితాన్ని నెట్టేసుకు వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. అప్పు చేయటం తప్పు. ఆ అప్పు మనం ఎంత పద్ధతిగా అయితే చేస్తామో అంతే పద్ధతిగా దాన్ని కట్టగలమా అనేది ఆలోచించుకొని ఆ అప్పు తీసుకున్న వెంటనే మనం ముందు అప్పు తీరేంత వరకు నిద్రపోకుండా దాన్ని కట్టడానికి ప్రయత్నించాలి. అప్పుడే మన గౌరవ మర్యాదలు, పరువు ప్రతిష్టలు నిలబడతాయి. లేదంటే సంఘంలో మనకి పేరు రావటం సంగతి అలా ఉంచి ఏం బ్రతుకురా వీళ్ళది అనేంత దిగజారిపోవలసి వస్తుంది. అలా అప్పు అనే పెద్ద తప్పు చేయకుండా ఉండమని నా మనవి. ఇహ కాదు కూడదు, కర్మ బాగోక అప్పు చేసేసాం అనుకునే వాళ్ళకి కోటి రూపాయల అప్పు ఉన్నా సరే ఇప్పుడు నేను చెప్పే రెమెడీ కనుక మీరు చేస్తే ఆ అప్పు మీరు చాలా సులభంగా తీర్చేయగలుగుతారు. ఆ అప్పు మీకు ఇట్టే తీరిపోతుంది. అది ఏమిటి అంటే, ప్రతి గురువారం రోజున ఇప్పుడు నేను మీకు ఒక మంత్రాన్ని చెప్తాను. ఆ మంత్రాన్ని మీరు మహాలక్ష్మీదేవికి పూజ చేసి అమ్మవారి గుడికి వెళ్ళి వచ్చిన తరువాత అయినా, లేదా మీ ఇంట్లో పూజా మందిరంలో పూజ చేసుకుని అయినా సరే మీరు ఆ రోజున అమ్మవారికి తెల్లని పాలు కానీ తెల్లని ఆహార పదార్థాలు కానీ నైవేద్యంగా సమర్పించుకొని అప్పు చేసి తప్పు చేశామమ్మా అని క్షమాపణ అడిగి ఆ రోజున ఒకళ్ళకి ఏ దానం చేసినా చాలు అనని మనిషి అన్నదానం చేస్తే ఇక చాలు అంటాడు. కాబట్టి కడుపు నిండా ఒకళ్ళకి భోజనాన్ని పెట్టి ఆ తరువాత మీరు గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు వేసుకొని ఇంటి ముందు ఇల్లు శుభ్రపరచుకొని మహాలక్ష్మీదేవికి ఎదురుగా శుచిగా స్నానం చేసి కూర్చునే మీ ఇంట్లో అమ్మవారి పటం ఉంటే సరే, మహాలక్ష్మీదేవి పటం లేని వాళ్ళు మీరు పసుపుతో గౌరమ్మని చేసుకునైనా సరే అక్కడ పెట్టుకునే, లేదు అంటే ఒక రూపాయి కాయిన్ పెట్టుకునైనా సరే ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని ఆ రోజున మీరు ఉదయం వేళ అయితే కనుక తెల్లవారుజామున ఐదు ఆరు మధ్యలో, లేదు సాయంకాలం వేళ అయితే ఆరు నుండి ఏడు గంటల మధ్యలో మీరు ఈ మంత్రాన్ని పదకొండు సార్లు పఠించినట్లయితే గనుక మీరు ఇలా నలభై రోజుల పాటు చేస్తే మీ అప్పు ఇట్టే తీరిపోతుంది. ఆ నలభై రోజులు గురువారం రోజున మొదలుపెట్టి ఆ తర్వాత ఏ రోజుకైనా మీరు కంప్లీట్ చేసుకోవచ్చు, పూర్తి చేయండి. మొదలు పెడితే మాత్రం మీరు ఆపవద్దని మనవి. అలా రోజూ చేయటం కుదరని వాళ్ళు నలభై గురువారాలు చేస్తాం అనుకొని నలభై గురువారాల రోజు మీరు ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చొప్పున పఠించుకుంటూ అలాగే అన్నదానం చేసుకుంటూ మీరు పూజను కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఆ మంత్రం ఏంటో తెలుసుకుందామా? మస్తకం పాతు మే పద్మాకంఠం హరిప్రియా, నాసికాం పాతు మే లక్ష్మిః, కరుణా పాతు లోచనం, కేశాన్ కేశవకాంతా చ కపాలం కరుణాలయా, జగత్ప్రసూ గండయుగ్మం స్వాహా పృష్టం సదావతు ఓం శ్రీం పద్మాలయాయై స్వాహా రక్షః సదావతు పాతు శ్రీనామం సకాలం బాహుయుగంచ తే నమః. ఓం హ్రీం శ్రీం ఆక్షియయ్యా నమః. పాదౌ పాతు మే సతతం చిరం. ఓం హ్రీం శ్రీం నమః పద్మాయై స్వాహా సర్వాంగం పాతు మే సదా. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మై స్వాహా మాం పాతు సర్వతః. ఈ మంత్రాన్ని మీరు జపించండి. మంత్రం మీకు స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఒకవేళ మీకు మంత్రం జపించడం చేత కాదు, నోరు తిరగదు అన్నవాళ్ళు మన వీడియో పెట్టుకొని ఆ మంత్రాన్ని పదకొండు సార్లు మీరు ప్లే చేసుకుంటూ మీరు పూజని కంప్లీట్ చేసుకోండి. ఇలా కనుక చేస్తే మీకు ఉన్న అప్పులు తీరిపోతాయి. తీరిపోయినాయి కదా, మంత్రం తెలుసు కదా అని చెప్పి కొత్త అప్పులు చేయకండి. మళ్ళీ అనవసరమైన ఇరకాటాల్లో పడకండి. జీవితంలో ఒక్కసారే తప్పు చేయాలి. ఆ తప్పు తెలుసుకుంటే దాన్ని పొరపాటు అంటారు. లేదంటే కనుక అదే చాలా పెద్ద గ్రహపాటుగా మన్నే చుట్టుకుంటుందని మర్చిపోవద్దు. మరో మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో తప్పకుండా కలుద్దాం.